అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. ఆ కథ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు అన్నదాన మహిమ. ఆ కథను విన్నవారికి ఎప్పుడు అన్నానికి లోటు లేకుండా సకల సంపదలతో సిరి సంపదలతో వెల్జల్లుతారు. ఇక ఆలస్యం చేయకుండా ఆ కథ ఏంటో చూద్దామా? ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో అతిరథులు మహారథులు ఎందరో కన్నుమూశారు. పద్దెనిమిది ఆక్షోహీనుల సేనలో కురుపక్షంలో అశ్వత్థామ, కృతవర్మ, కృపాచార్యులు మిగిలారు. ఇటు పాండవులు ఐదుగురు, కృష్ణుడు, సాత్యకి మిగిలారు. ధర్మరాజుకి పట్టాభిషేకం జరిపించారు. అంపశయ్య మీద ఉన్న భీష్మ పితామహుడు సర్వధర్మ విషయాలు బోధించి ఉత్తరాయణ పు పుణ్యకాలంలో ప్రవేశించగానే యోగ మార్గాన దివ్యలోకాలు చేరాడు. జరిగిన సంగ్రామంలో ఆప్తులు ఆత్మీయులు అందరూ మరణించారనే బాధ ధర్మరాజు మనసుని చాలా బాధపెట్టింది. ఈ మహాపాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని భావించగా అశ్వమేధం సాగించమని విద్వాంసులు సలహా ఇచ్చారు. వారి ఆదేశానుసారం అశ్వమేధయాగం ఆరంభించారు. దేశ దేశాల నుండి చక్రవర్తులు, విద్వాంసులు ఎందరో వచ్చారు. వివిధ నగరాల నుంచి, జానపదాల నుంచి లక్షలాది ప్రజలు ఆ యాగం తిలకించడానికి వస్తున్నారు. చూడవచ్చిన వారందరికీ వసదానంతో పాటు నిర్విరామంగా అన్నదానం కూడా జరిపించారు. యోగ్యులైన వారికి సువర్ణ మణి రత్న దానాలు కూడా చేశారు. అక్కడికి వచ్చిన వారిలో సంతృప్తి పడకుండా ఉన్నవాడు ఒక్కడూ లేడు. అలా సర్వజన సంతృప్తి కలిగిన అశ్వమేధ యాగం చూసిన దేవతలు పూలవర్షం కురిపించి ధర్మరాజుని అభినందించారు. అలా ఆనందించే సమయంలో ఆ యాగశాల సమీపాన ఒక ముంగీస వచ్చింది. వారందరూ శాలలోకి ముంగీస ఎలా వచ్చింది అని ఆశ్చర్యంతో చూస్తున్నారు. అప్పుడు ముంగీస నవ్వుతూ, దేవతలు కూడా అభినందించే యాగమా ఇది అంది. తెల్లబోయారు అందరూ. వారి శరీరంలో ఒక భాగం బంగారు కాంతులీనంతో, రెండవ భాగం మామూలు చర్మంతో ఉంది. సక్తు ప్రశస్తుడు ధర్మబుద్ధితో పోలిస్తే ఈ యాగశాలలో జరిగిన దానం ఏమాత్రం అంది. అందరూ ఆశ్చర్యపోయారు. ఎవరా మహనీయుడు, ఏమిటాయన కథ అన్నాడు. సావధానంగా వినండి అని ఇలా చెప్పసాగింది ఆ ముంగిస.
ఈ ధర్మభూమి అయిన కురుక్షేత్రంలో చాలా కాలం క్రితం సం సక్తుప్రస్థుడనే పేరుగల గృహ యజమాని ఉండేవారు. ఆయనకు ఒకే ఒక కుమారుడు. ఆ అబ్బాయికి కూడా వివాహమైంది. వారు నలుగురు సర్వభూతకోటిని దయతో చూస్తూ కామ క్రోధాలు విడిచి తపస్సు చేసుకున్నారు. కొడుకు కోడలు ఆ వృద్ధులను సేవిస్తూ ఉండేవారు. ఎవరికీ హాని చేయకుండా ఏ పూటకు ఆ పూట దొరికినది తిని సంతృప్తిగా జీవితం గడుపుతుండేవారు. పరబ్రహ్మ మీదనే మనస్సు నిలిపి జీవితాంతం జీవనం సాగించడానికే ఆహారం తీసుకునేవారు. ఆ జీవితం కూడా పరమేశ్వర ధ్యానానికి అర్పించారు. అలా ఉండగా ఒకరోజు వారు తమ పరిసర ప్రాంతాలలో చలలో తిరిగి అక్కడ రాలిన ధాన్యపు గింజలు ఏరి తెచ్చుకుని దంచి పిండి చేసి వండుకొని నలుగురు సమానంగా పంచుకున్నారు. తినడానికి సిద్ధమవుతున్నారు. అటువంటి సమయంలో ధర్మదేవతే సక్తుప్రస్తుని పరీక్షించడానికి ఒక వృద్ధ అతిథి రూపంలో ఆయన ఇంటికి వచ్చారు. ఆయన కళ్ళు లోతుకుపోయాయి, ఎముకలు బయటపడున్నాయి, డొక్కలు మాడిపోయి ఉన్నాయి. ఆకలి ఆకలి అని నీరసంగా అడిగాడు. ఆయనను ఆధారంగా తీసుకుని వచ్చిన తమ పక్కనే కూర్చుని పెట్టాడు. ఆర్య, తమరు కుశలమే కదా? మా ఆతిథ్యం స్వీకరించి అనుగ్రహించండి. ఏ ప్రాణికి హాని కలగకుండా, ఏ పాపానికి ఒట్టిగట్టకుండా మేం తెచ్చుకున్న ధాన్యపు గింజల పిండితో వండిన ఆహారం ఇది. దీనితో మీ ఆకలి బాధ తీ నివారించుకోండి అని గృహ యజమాని తమ భాగం ఆయనకు వడ్డించారు. అది ఆరగించి తనకి ఇంకా ఆకలిగా ఉంది అన్నాడు. ఆ మాట వింటూనే ఆయన భార్య తమ సబగా సగభాగం కూడా ఇచ్చేసింది. ఇంకా ఆ వృద్ధుని ఆకలి తీరలేదు. తెలిసి కొడుకు కోడలు కూడా వారి ఆహారానికి ఆయనకు పెట్టేశారు. అంతా ఆరగించి ఆయన ఆనందంతో, నాయన, మీ అతిథి సత్కారం అన్నదానం నాకు తృప్తిని కలిగించాయి. నీతో పాటు నీ కుటుంబంలోని వారంతా ఎంతో ఆకలితో బాధపడుతూ కూడా మీరు తినబోయే అన్న అన్నాన్ని దానం చేసి పుణ్యం సాధించారు. మీ దానబుద్ధిని సర్వలోకాలు మెచ్చుకుంటాయి. ప్రపంచంలో ఆకలితో ఉన్న మనిషి ఎటువంటి పాపానికైనా ఒడిగడతాడు. అన్నం కోసం ఎన్నో దారుణాలు చేస్తాడు మానవుడు. అటువంటి దశలో మీ దానబుద్ధి ఎంత గొప్పదో దేవతలు కూడా గ్రహించారు. దయగల గుండె కలవారే ఆశకు దూరం అవుతారు. ఈ రెండు ఉన్న మీకు దివ్యలోకాలు అనుగ్రహిస్తున్నాను. ఆకలితో అలమటించే ప్రాణికి ఇంత అన్నం పెట్టండి. ఇంత అన్నం పెట్టడం కంటే ఏ దానము గొప్పది కాదు. అటువంటి అన్నదానం చేసిన పుణ్యాత్ములు మీరు.
అటుండగా దేవ విమానం వచ్చింది. వారందరూ ఆ విమానం ఎక్కి వెళ్ళిపోయారు. ఆ సమయంలో నేను అక్కడే ఉన్నాను. సక్తుప్రస్థుడు తన అతిథి కాళ్ళను కడిగి నీరు అతిథికి సమర్పించి పేలపిండి వాహన నా శరీరాన్ని సోకకుండా సగభాగం బంగారుమయమైపోయింది. అప్పటి నుండి నా మిగతా శరీరం కూడా బంగారం కాకపోతుందా అన్న ఆశతో ఎన్నో ధర్మక్షేత్రాలు దర్శించాను, యాగవాటికలో సంచరించాను. అయినా సక్తుపస్తుని ధర్మ ని ధర్మనిరతికి సాటి వచ్చే ఫలం నాకు ఎక్కడా దక్కలేదు. ఇన్నాళ్ళకి ధర్మరాజు చేస్తున్న ఈ అశ్వమేధయాగం చూసి ఇక్కడైనా నా కోరిక నెరవేరుతుందని ఆశించాను. ప్రయోజనం లేకుండా పోయింది అంటూ తన దారిన తను చక్కగా పోయింది. అందరూ సక్తుప్రస్థునిలాగా తన కుటుంబాలను అర్పించుకుని దానాలు చేయకపోవచ్చు, కానీ ధనవంతుడు తనకు మిగిలి ఉన్న సొమ్ము నుంచి దానం చేసే కన్నా పేదవాడు తనకు ఉన్నదానిలో నుంచి కొంత భాగాన్ని ఇతరులకు పంచడమే గొప్ప అన్న సూత్రాన్ని ఈ కథ స్పష్టంగా చెబుతోంది. మిత్రులారా, ఆకలిగా ఉన్న వారికి లేదు అనకుండా మీ వద్ద ఉన్న దాంట్లో కొంచెం దానం చేయండి. అన్నదానాన్ని మించిన దానం మరొకటి లేదు. దానం చేయడం గొప్ప ధనవంతుడే అవ్వాల్సిన అవసరం కూడా లేదు. దానం చేయాలి అన్న గొప్ప దయ మనసు ఉంటే చాలు. దానం చేసేవాడికి అన్నిటికంటే ఉన్న దాంట్లో దానం చేయడమే ఉత్తమం అని ఈ కథను ముగిస్తున్నానండి. ఈ అన్నదానానికి ఉన్న గొప్ప మహిమను చూశారు కదా. ఈ కథ కూడా మీకందరికీ ఎంతగానో ఆకట్టుకుంటుంది అని కోరుకుంటూ మరో మంచి ఆధ్యాత్మికతతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.